Hello all, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మాకు అపార్ట్మెంట్లో కింద గణేషుని నిల్చోబెడతారండి. అక్కడ డెకరేషన్ కోసం ప్రిపరేషన్స్, మేము ఎలా డెకరేట్ చేస్తున్నాము ఏంటి అని చెప్పేసి అదొక వీడియో షూట్ చేశాను. ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా నిల్చోబెడతారు వినాయకుడిని. కింద బాగా సెలబ్రేట్ చేస్తారండి. ఈవినింగ్ ప్రసాదాలు, మార్నింగ్ ప్రసాదాలు ఉంటాయి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. గేమ్స్ పెడతారు పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ జెంట్స్కి లేడీస్కి అందరికి ఉంటాయండి. పిల్లలందరికీ బాగా నచ్చేది వినాయక చవితి అండి. ఎందుకంటే 9 డేస్ నిల్చోబెడతారు. కొన్ని టైమ్స్ ఏంటంటే మామూలుగా 5 డేస్ నిల్చోబెడతారు. ఈసారి మాత్రం 5 డేసే అండి. ఎందుకంటే వెనస్డే వచ్చింది కదా, సండే అయితే వర్కింగ్ వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది, వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయడానికని. అందుకని ఈసారి సండే నిమజ్జనం చేస్తాం. మా డెకరేషన్లో ఏంటంటే గణపతి వెనకల ఇలా శివుడు వచ్చేటట్టు డిజైన్ చేసాము. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక థీమ్తో సెలబ్రేట్ చేస్తామండి మొత్తం డెకరేట్ చేసి. కానీ ఈసారి అలా కాకుండా జస్ట్ నార్మల్గానే చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ మౌంటైన్స్ లాగా అంటే హిమాలయాల్లో ఉన్నట్టు డెకరేట్ చేస్తున్నాము. ఒక 4 పార్ట్స్ తీసుకొని వాటికి స్టిక్స్ పెట్టాము. ఒక 3 3 స్టిక్స్ పెట్టేసి టై చేసి ఇలా దూదితో కాటన్ ఉంటుంది కదా, ఆ కాటన్తో బాగా కప్పేసామన్నమాట. హైట్ వైజ్ తీసుకున్నాము, చాలా బాగా అనిపించింది. వీటికి లైటింగ్స్ కూడా పెడితే మంచి లుక్ వచ్చింది. వినాయకుడి హైట్ చూసేసి దాని వెనకాల మనము క్రాఫ్ట్ అది చేసాం కదా శివుడిది, అది బ్యాక్ సైడ్ పెట్టాము. దానికి లైటింగ్ కూడా పెట్టామన్నమాట. అసలు చాలా బాగుంది. ఇంట్లో సింపుల్గా నేను కూడా డెకరేషన్ చేశానండి. అసలు ఎవ్రీ ఇయర్ మంచిగా చేస్తాం, కానీ ముందు ఒక 1 వీక్ ముందు నుంచే ఇంట్లో పిల్లలకు కానీ నాకు కానీ హస్బెండ్కి కానీ ఫీవరు, కోల్డ్, కాఫ్ ఉన్నాయి. ఇంకా సరిగ్గా సెట్ అవ్వలేదు. అందుకని చెప్పి అంతేం హడావిడి లేకుండా సింపుల్గా జస్ట్ ఫ్లవర్స్తో డెకరేట్ చేశాను. చేసేసి నెక్స్ట్ డే వినాయకుడిని పెట్టేసి కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసము, ఇంకా అన్నము, కర్రీస్ అన్నీ పెట్టేసి మోదకాలు కూడా చేశానండి. సింపుల్గా చేశాను, నాకు అంటే ప్రాపర్గా తెలీదు, అందుకని చెప్పి సింపుల్గా చేశాను. చాలా బాగా కుదిరాయి. దేవుడికి హారతి ఇచ్చేసి కాసేపు వినాయకుడి స్టోరీ విని పాటలు వినేసి మళ్ళీ ఈవినింగ్ ప్రసాదం కోసం మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ప్రసాదం చేసాము దేవుడికి కింద ఇవ్వడానికి.
ఆఫ్టర్నూన్
1:30కి మళ్ళీ కింద పూజ స్టార్ట్ అని చెప్తే మళ్ళీ అక్కడికి వెళ్ళామండి. అక్కడ ఎలా జరిగింది పూజ ఏంటి అని నేను డైరెక్ట్గానే ఇస్తాను, వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వకుండా.
నేను చేసిన నైవేద్యాలన్నీ చూపిస్తున్నాను, చూసేయండి. పులిహోర, అన్నము, పప్పు, కర్రీ అలా అన్నీ చేసి పెట్టాను. మోదకాలు చేశానండి, ఫస్ట్ టైం చేసా. అంటే ఒక్కసారి చేశాను, సింపుల్గా చేశాను. నాకు అంత ప్రాసెస్ పర్ఫెక్ట్గా రాదు. మోల్డ్ ఉండే నా దగ్గర, అలా పెట్టేసి చేశాను. చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. దేవుడి దగ్గర పిల్లల బుక్స్తో పాటు ల్యాప్టాప్ అలా పెట్టాము. ఖచ్చితంగా ఏ పూజకు పెట్టినా పెట్టకపోయినా మాత్రం వినాయక చవితికి మాత్రం పెడతాం కదా, అలాగే మేము కూడా పెట్టుకున్నాము. నేను ఇలా అడుగులు వేశానండి, దేవుడు మన ఇంట్లోకి వస్తున్నట్టు అడుగులు వేశాను. ఫస్ట్ టైం వేశానండి. ఇంతకుముందు అంటే మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు చిన్నప్పుడు వేసేవాళ్ళం ఇలా. మళ్ళీ చాలా ఇయర్స్ తర్వాత ఎందుకో ఈసారి వేయాలనిపించింది. ఎవ్రీ ఇయర్ కూడా నేను ఏం వెయ్యను, ఈ ఇయరే వేశాను.
భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం విధయే సరే సర్వ విద్యానాం దక్షిణమూర్తయే నమః. ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. హయగ్రీవం శ్లోకం ఏముంటుంది?
పుష్పం ఆదాయ ధ్యానం సమర్పయామి, ధ్యానాంతే పుష్పాణి సమర్పయామి.
ఓ అద్దం చూపిస్తారు.
हाँ, उतारिए। ओम हरि ओम श्री गोपालबालाय गोदाहितपदायने श्री सत्या सयुदायस्तु सर्वदेवाय मंगलम। बोलिए गजानंद भगवान की। मंगलमूर्ति मंगलमूर्ति गणपति बाप्पा गणपति बाप्पा मंगलमूर्ति मंगलमूर्ति ओम श्री मधुबालबालाय गोदाहितपदायने श्री सत्या सर्वदेवाय मंगलम।
పుష్పమాదాయ పుష్ప.
పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఫేస్ రివీల్ చేస్తారండి ఇక్కడ. అయితే వినాయకుడిని కూడా మొత్తం ఎలా అంటే మిర్రర్కి బొట్టు పెట్టేసి రివీల్ చేసేటప్పుడు మిర్రర్ని ఫేస్కి పెడతారు. తర్వాతనే మనం చూడాలన్నమాట. అదొకటి. నేను అంటే మన తెలుగు వాళ్ళైతే అలా ఉండదు, డైరెక్ట్ ఫస్ట్ ఫేస్ రివీల్ చేస్తారు కదా, ఇక్కడ మాత్రం ఇలా చేస్తారండి. అసలు నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే, ఇంకో విషయము మీకు చెప్దామని ఖచ్చితంగా అనుకున్నాను. దేవుడిది ఫేస్ రివీల్ చేసిన తర్వాత దేవుడికి బొట్టు పెట్టడము, అక్షంతలు అవన్నీ వేయడం అన్నీ నేను చేశానండి. నాతో పాటు నా ఫ్రెండ్ కూడా చేసింది. అసలు చాలా హ్యాపీగా అనిపించిందండి. పంతులు అక్కడే ఉన్నాడు, ఫ్రంట్లో మేమే ఉన్నామన్నమాట. అందుకని చెప్పేసి రమ్మంటే మేమే వెళ్ళి చేసాము. చాలా బాగా అనిపించిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.